ఎస్సీ మాల ఇరవై ఆరుకు ఉపకులాలను ఎస్సీ థర్డ్లో పెట్టారు అధ్యక్ష వన్ టూ త్రీ మూడు కేటగిరీషన్ చేసి థర్డ్లో ఎస్సీ మాల మరి ఇరవై ఆరు ఉప ఉపకులాలను అందులో పెట్టిన అధ్యక్ష ఈరోజు వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు అధ్యక్ష వారు ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రతి మినిస్టర్ గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది అధ్యక్ష పెద్దలు బట్టి గారు మరి ఉప ముఖ్యమంత్రి గారు అలాగే బాబు సార్ కూడా ఇక్కడనే ఉన్నారు అధ్యక్ష మొన్న జరిగిన డెంటల్ ఎగ్జామ్లో ఒక్కటి కూడా మాల ఉపకులాలకు ఒక్క పోస్ట్ కూడా రాలేదు అధ్యక్ష అలాగే మొన్న రాష్ట్రస్థాయి పోలీస్ డిపార్ట్మెంట్లో అరవై పోస్టులు పడితే ఒక్కటి కూడా మాల మాల ఉపకులాలకు ఒక్కటి కూడా రాలేదు అధ్యక్ష కాబట్టి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే పెద్దలు శ్రీధర్ బాబు సార్కి బట్టి సార్కి ఎడ్యుకేషన్ పరంగా